రోడ్లు కూడా లేని రోజుల్లో నాన్నగారు హైదరాబాద్ వచ్చి ఇంత పెద్ద అన్నపూర్ణ స్టూడియోని ఎలా స్థాపించారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఒక్కటి మాత్రం తెలుసు. అన్నపూర్ణ స్టూడియోలో ఎంతో మంది సాంకేతిక నిపుణులు, నటీనటులు, కొత్త డైరెక్టర్స్కు ఉపాధి కల్పించింది. ఎంతో మందికి ఏఎన్నార్ గారు స్ఫూర్తి అని అక్కినేని నాగార్జున అన్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ ఏర్పాటు చేసి యాభై ఏళ్లు అయిన సందర్భంగా నాగార్జున ఓ ప్రత్యేక వీడియో విడుదల చేశారు. అందులో ఆయన మాట్లాడుతూ అన్నపూర్ణ స్టూడియోస్కి యాభైవ ఏడాది మొదలైంది. ప్రతి మగాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందని నాన్నగారు నమ్మేవారు. ఆయన సక్సెస్ వెనుక మా అమ్మ అన్నపూర్ణ గారు ఉన్నారనేదే ఆయన నమ్మకం. అందుకే ఈ ఈ స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియోస్ అని పేరు పెట్టారు. ఈ సినిమా ఈ స్టూడియోకి వచ్చినప్పుడల్లా అమ్మానాన్నలు ఇక్కడే ఉన్నారనిపించింది. అన్నపూర్ణ స్టాఫ్ని మేం ఫ్యామిలీలా భావిస్తాం. స్టూడియో ఎంత కళకళలాడుతుందంటే దానికి అన్నపూర్ణ ఫ్యామిలీనే కారణం. ఈ సందర్భంగా వారికి thanks. యాభై ఏళ్ల క్రితం సంక్రాంతి పండగకి అన్నపూర్ణ స్టూడియోస్ ఓపెన్ అయింది. ఆ తర్వాత ప్రతి సంక్రాంతికి అమ్మానాన్నలు అన్నపూర్ణ స్టూడియోస్తో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేవారు. ఆ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. బయట చాలా మందిని కలిసినప్పుడల్లా నాన్నగారి గురించి పాజిటివ్గా మాట్లాడతారు. ఆయన జీవితం పెద్ద స్ఫూర్తి అనడం హ్యాపీగా ఉంటుంది అన్నారు.